రాష్ట్రంలో అకాల వర్షాల ప్రభావంతో దెబ్బతిన్న ధాన్యం కొనుగోలు చేస్తామని సర్కార్ భరోసా ఇచ్చింది. ఈ ఏడాది యాసంగి మార్కెటింగ్ సీజన్లో భాగంగా ఈ క్లిష్ట సమయంలో మద్దతు ఇవ్వడానికి కట్టుబడి ఉన్నామని పౌర సరఫరాల శాఖ కమిషనర్ డీఎస్ చౌహాన్ అన్నారు. తాజాగా కురిసిన అకాల వర్షాల నేపథ్యంలో కరీంనగర్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో ఆయన పర్యటించారు. కొత్తపల్లి, గంగాధర, రామన్నపేట, మల్యాల, అంకిరెడ్డిపల్లి జిల్లాల గ్రామాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించారు. ధాన్యం కొనుగోలు తీరుపై ఆరా తీశారు. స్వయంగా రైతులతో మాట్లాడారు. అనంతరం జగిత్యాలలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలను కాలానుగుణంగా తనిఖీ చేయడానికి జిల్లాలోని ప్రతి మండలానికి ఒక జిల్లా అధికారిని నామినేట్ చేయాలని జాయింట్ కలెక్టర్లను ఆదేశించారు. అకాల వర్షాల కారణంగా తడిసిన ధాన్యం కొనుగోలు చేస్తామని హామీ ఇచ్చారు. ముందస్తు చర్యలు తీసుకున్నప్పటికీ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో పిడుగులు, అకాల వర్షాలు వంటి అనూహ్య సంఘటనలు కొనసాగుతూనే ఉన్నాయని ప్రస్తావించారు. తడిసిన వరి ధాన్యం కొనుగోలు చేయడంలో పౌర సరఫరాల శాఖ దృఢంగా ఉందని, అన్ని గ్రామాల్లో కొనుగోలు కేంద్రాలకు రైతులు తీసుకొచ్చే ప్రతి ధాన్యం గింజ కూడా కొనుగోలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని పునరుద్ఘాటించారు.